నమస్కారం, pratidhwaniకి స్వాగతం. యుద్ధం రూపుమారుతోంది. నేల నుంచి నింగికి చేరుతున్న యుద్ధక్షేత్రాలు లేజర్ వంటి సరికొత్త అస్త్రాలతో శత్రు దుర్భేద్యంగా మారిపోతున్నాయి. ఈ నేపథ్యంలోనే అగ్రరాజ్యం ప్రకటించిన golden dome ప్రపంచం దృష్టిని విపరీతంగా ఆకర్షిస్తుంది. శత్రుక్షిపణుల నుంచి రక్షణకు 15 లక్షల కోట్లతో చేపట్టనున్న ఈ ప్రాజెక్టులో ఉపగ్రహాలే కీలక పాత్ర పోషించబోతున్నాయి. నిపుణుల విశ్లేషకుల ప్రకారం చూస్తే ప్రపంచ రక్షణ వ్యవస్థల రూపురేఖల్ని సమూలంగా మార్చివేయగల పరిణామంగా దీనిని చెబుతున్నారు. మరి అంతగా ఈ golden dome ప్రత్యేకతలేంటి? అంతరిక్షంలో ఆయుధాలు ఎలా మోహరిస్తారు? అక్కడి నుంచి యుద్ధాలు ఎలా జరుగుతాయి? ఈ స్పేస్ వార్ రేస్లో రష్యా, చైనా సహా మిగిలిన దేశాలు ఎక్కడున్నాయి? ఇదే అంశంపై నేటి pratidhwani మన చర్చలో పాల్గొంటున్నవారు కూచిభొట్ల పరమేశ్వర్ గారు, విశ్రాంత లెఫ్టినెంట్ కల్నల్, అలాగే ప్రొఫెసర్ డి నారాయణరావు గారు, ఇస్రో విశ్రాంత శాస్త్రవేత్త.
నమస్కారం అండి.
ముందుగా పరమేశ్వర్ గారు, ఇప్పుడు ప్రపంచ దేశాలను తన వైపు తిప్పుకున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెబుతున్నట్టుగా ఈ golden dome అనే ప్రాజెక్టు ఏంటి అసలు ఇది?
చెప్పండి.
దీని ద్వారా అమెరికా ఎలాంటి రక్షణ వ్యవస్థను నిర్మించాలనుకుంటుంది?
ఓకే. ఫస్ట్ ఏంటంటే ఇది థియరిటికల్ స్పేస్లోనే ఉందండి. ఇంకా ప్రాక్టికల్ స్పేస్లో ఎక్కడ దాకా అమెరికా ప్లాన్ చేస్తుంది, ఏం ప్లాన్ చేస్తుంది అనేది ఇంకా అమెరికానే ప్లాన్ వెల్లడించలేదు. That is the first part of it. అది అయితే ఈ ఐడియా మీరు చూసారంటే as a Republican first time ఇది ప్రపోజ్ చేయలేదు, డొనాల్డ్ ట్రంప్ ప్రపోజ్ చేయలేదు. ఇన్ఫాక్ట్ రోనాల్డ్ రీగన్ టైం నుంచి ఈ ప్లాన్ నడుస్తుంది. అదే ఆయన అన్నది కూడా. సో రోనాల్డ్ రీగన్ గారి డ్రీమ్ 40 ఏళ్ల తర్వాత నెరవేరబోతుంది. ఈ golden dome ఒకసారి మనం కన్స్ట్రక్ట్ చేసామంటే మనకి మన సార్వభౌమత మీద పూర్తి కంట్రోల్, రెండోది ప్రపంచ దేశాలు ఏ దేశాలైనా మన మీద దాడి జరిపాయంటే వాటి నుంచి మనం సంరక్షించుకోగలిగిన కంప్లీట్ సమర్థత ఒకటి చేకూరుకుంటుంది అని ఆయన అన్నారు. అంటే ఏమవుతుందంటే మీరు golden dome తయారు చేస్తే ఒక basic tenet or basic idea golden dome ఏంటంటే ప్రపంచంలో మీరు ఎక్కడి నుంచి యుఎస్ఏ మీద వాళ్ళ యుఎస్ఏ నేల మీద వాళ్ళు దాడి చేసినా కూడా వీళ్ళు దాన్ని ఇనీషియల్ స్టేజ్లోనే పసిగట్టి అడ్డుకునే కేపబిలిటీ ఈ golden dome వాళ్ళకి ఆఫర్ చేస్తుందని ఒక ఐడియా. రెండోది ఏంటంటే మీకు 3 types of missiles, 2 types of missiles ఉంటాయి బేసిక్గా చెప్పుకోవాలంటే. Supersonic missiles, hypersonic missiles. Supersonic missiles అంటే మీకు స్పీడ్ ఆఫ్ సౌండ్ కన్నా ఎక్కువ పయనించేవి, మ్యాక్ 1 నుంచి మ్యాక్ 5 దాకా పయనించేవి. మ్యాక్ 5 కన్నా ఎక్కువ పయనించలేవు సూపర్ సోనిక్ అంటే. దాని తర్వాత హైపర్సోనిక్ వస్తాయి, 5 నుంచి ఎక్కువ. సో ఆ హైపర్సోనిక్ మిసైల్స్ దీనిలో ఎగ్జాంపుల్స్గా మీరు చెప్పుకోవాలంటే మీకు అగ్ని 5 ఒకటి ఉంది, మ్యాక్ 24లో ప్రయాణిస్తుంది. అలాగే చైనాది ఒకటి DF-41 ఒకటి ఉంది. దాని తర్వాత ఇంకా HTV missile ఒకటి ఉంది, వాళ్ళ గ్లైడ్ వెహికల్ ఒకటి ఉంది. ఇవన్నీ ఏంటంటే మ్యాక్ 20, మ్యాక్ 25 స్పీడ్లో పయనిస్తాయి. అట్లాంటి వాటిల్ని అంతరిక్షంలో కానీ లేకపోతే ఎటువంటి మీడియంలో కానీ అడ్డుకోవడము అంటే ఇంటర్సెప్ట్ చేయడం అనేది చాలా కష్టతరమైనది. ఎందుకంటే వాటి స్పీడ్ అంత ఉంటుంది. వాటి పాత్ ట్రజెక్టరీ గెస్ చేయడము, వాటిల్ని ఇంటర్సెప్ట్ చేయడం, వాళ్ళ పాత్ని ప్రెడిక్ట్ చేయడము, దాని తర్వాత ఇంటర్సెప్టింగ్ మిసైల్స్ని ఫైర్ చేసి వాటిని అడ్డుకోవడం అనేది చాలా కష్టతరమైన విషయము. అలాంటి కేపబిలిటీ కూడా ఈ గోల్డెన్ డోమ్తో వాళ్ళు చేపట్టుకుంటారు అని ఒకటి థియరటికల్గా ఉంది. బట్ వాళ్ళు గోల్డెన్ డోమ్లో ఇంకా వాళ్ళు ఏం ప్లాన్ ఉన్నది వెల్లడిస్తే ఇంకా తెలుస్తుంది. కానీ దాంతో ఏమైపోతుందంటే అంతరిక్షంలో వాళ్ళ పవర్ని కూడా చాటుకోవడానికి అమెరికా ట్రై చేస్తుందని మనం అనుకోవచ్చండి.
ఓకే సార్.
బట్ ఆల్ ఆఫ్ this నేను చెప్పినట్టు బేస్ లైన్ ఏంటంటే as of now it is only in theoretical space. వాళ్ళు మొత్తం ప్లాన్ వెల్లడించాక ఇంకా క్లారిటీ వస్తుందండి మనకి.
నారాయణరావు గారు, ఇప్పుడు golden dome గురించి ప్రకటించగానే అందరికీ వస్తున్న ఒక సందేహం ఏంటంటే అంతరిక్షంలో ఆయుధాలు మోహరించడం ఎట్లా సాధ్యమవుతుంది అని. మీరేమంటారు?
మీరు చెప్పినట్లు ప్రతి ఒక్కరి మనసులో అటువంటి సందేహం ఉంటుంది. కానీ ఆయుధాలని అంతరిక్షంలో మోహరించడం కాదు golden dome యొక్క ఉద్దేశం. ఇది కొన్ని వందల శాటిలైట్స్ని వాడుకొని అందులో నుంచి సొఫిస్టికేట్ సెన్సార్స్, ఇంటర్సెప్టార్స్తో మిసైల్స్ని నాక్ డౌన్ చేయడం. ముఖ్యంగా America, China, Iran, Korea, Russia నుంచి వచ్చే మిసైల్స్ని ఆదిలోనే అడ్డుకోవాలి అనే ఉద్దేశంగా golden dome. It's a multi layer defence system. ఎందుకంటే టు కౌంటర్ బ్యాలిస్టిక్, పరమేశ్వర్ గారు చెప్పినట్టు హైపర్సానిక్ అండ్ క్రూయిజ్ మిసైల్స్, వీటిని అడ్డుకోవడం వాళ్ళ ఉద్దేశం. Using space based interceptors and hypersonic interceptors. బేసిక్గా దీని ఉద్దేశం ఏంటంటే, ఆర్ దీని ఫంక్షన్ ఏమంటే, interlocked multi layer system track చేయడము, ఇంటర్సెప్ట్ చేయడము at various stages of the missile, starting at point, mid course and terminal. దీని ముఖ్య goal very simple, to detect and shoot down a missile before it hits. ఇది మల్టీ లేయర్ అంటే తెలుగులో ఏమంటారంటే పలు అంచెల సిస్టమ్ ఇది. ఆయుధాలని స్పేస్లో మోహరించడం లేదు, కానీ కొన్ని వందల శాటిలైట్స్ అమెరికా పైన పరిభ్రమిస్తుంటాయి. Already SpaceX and Lockheed Martin are vying వీటిలోకి ఇన్వాల్వ్ కావాలని ట్రంప్ గారు ప్రకటించారు. వచ్చే 4 సంవత్సరాల్లో $175 బిలియన్ ఖర్చుతో golden dome అని.
ఇంకా ఎక్కువ టైం పట్టొచ్చు. They also వాళ్ళు సుమారుగా $500 బిలియన్ వచ్చే 20 సంవత్సరాల్లో వెచ్చించే అవకాశం ఉంది.
ఓకే పరమేశ్వర్ గారు, ఇప్పుడు లేజర్ ఆయుధాలు లేకపోతే ఇతర అధునాతన సాంకేతికతలు ఈ గోల్డెన్ డోమ్లో ఏ విధంగా ఉపయోగపడతాయి? ఇవి శత్రు క్షిపణుల్ని అంతరిక్షం నుంచి ఏ విధంగా అడ్డుకుంటాయి?
ఇది బేసికలీ ఏంటంటే మీకు గోల్డెన్ డోమ్లో ఒక ఆధునికమైన ఇది ఫెసిలిటీ ఏంటంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేసే అమౌంట్, నారాయణరావు గారు చెప్పినట్టు ఇనిషియల్ ఆల్రెడీ $25 billion allocate చేస్తున్నాడు ఆయన. $25 billion allocate చేసి ఏం చేస్తున్నాడు? ఫస్ట్ థింగ్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే భూమి మీద, గాలిలోను, నీటి మీదే కాకుండా అంతరిక్షంలో కూడా వెపన్స్ని పొజిషన్ చేసేవి. అంటే వెపన్స్ అంటే నార్మల్ వెపన్స్ కాదు, weapons of mass destruction, WMD అంటాం. వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ ని అంతరిక్షంలో ప్లేస్ చేసేవి, న్యూక్లియర్ కేపబుల్ మిసైల్స్ ని, న్యూక్లియర్ కేపబుల్ వెహికల్స్ ని అంతరిక్షంలో ప్లేస్ చేసి అంతరిక్షాన్ని కూడా డామినేట్ చేసే ఒక కేపబిలిటీ golden dome తీసుకొస్తుందని వాళ్ళ plan. It's a very ambitious plan, doubt లేదు. కానీ దాంతో ఏమవుతుందంటే ఒకటి అంతరిక్షంలో కూడా వెపన్స్ రేస్ పెరిగిపోతుంది. అంతరిక్షంలో డామినెన్స్ రేస్, అంతరిక్షంలో వెపన్స్ రేస్ పెరిగిపోతుంది. చైనా ఆల్రెడీ, రష్యా కూడా ఖండిస్తూ, ఈ వీటిని ఖండిస్తూ ఈ రేస్ ఇది ఆపేసేయాలి అమెరికా అని వాళ్ళు స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకు జరిగిందంటే ఆబ్వియస్లీ వాళ్ళు ముందర మొదలెట్టారంటే వాళ్ళకి హెడ్ స్టార్ట్ ఉంది. అండ్ 2029కి, అంటే ఈయన టర్మ్ ఖతం ఫినిష్ అయ్యే లోపల ఆయనది ఫినిష్ చేద్దామని కూడా టార్గెట్ చేస్తున్నాడు. అంటే యుద్ధ ప్రాతిపదిక మీద దీన్ని ఫండ్ చేయడము, దాని మీద పని చేయడం జరుగుతుంది. సో దాంతో ఏమవుతుందంటే లేజర్ గైడెడ్ వెపన్స్ అవనియండి, యాక్టివ్ గైడెన్స్ అవనండి, పాసివ్ గైడెన్స్ అనండి, ఈ హైపర్సానిక్, సూపర్సానిక్ మిసైల్స్ ఒక స్పెసిఫిక్ ఒక ఇదేముంటుందంటే టెక్నాలజీ ఏముంటుందంటే అవి సీకింగ్ సిగ్నేచర్స్ డిఫరెంట్గా వదులుతుంటాయి. అంటే ఏమవుతుందంటే పాత్ కూడా చేంజ్ చేసుకునే అబిలిటీ ఉంటుంది వాటికి. మీరు ఇమాజిన్ చేసుకోండి, హైపర్సానిక్ మిసైల్ కానీ సూపర్సానిక్ మిసైల్ కానీ మ్యాక్ 5, మ్యాక్ 10 స్పీడ్లో వెళ్తున్నది. ఒకవేళ పాత్ కూడా చేంజ్ చేసింది అంటే, చేంజ్ చేయగలిగే ఎఫెక్ట్ ఉంది అంటే దాన్ని ఎంత కష్టమో ఇంటర్సెప్ట్ చేయడం అనేది ఇమాజిన్ చేసుకోండి. అలాంటి మిసైల్ని కూడా ఇంటర్సెప్ట్ చేసే టెక్నాలజీ అంటే అది లేజర్ గైడెడ్ అవ్వచ్చు, ఇంకేమైనా అవ్వచ్చు. ఆల్ those missiles అంటే యాంటిసిపేట్ చేయడము, ప్రొజెక్టెడ్ పాత్స్ని ప్రెడిక్ట్ చేయడము, దాన్ని ఇంటర్సెప్ట్ చేయడము. That is the technology which is going to be there in the golden dome అండి. సో అది ఎట్లా అచీవ్ చేస్తున్నారు, ఏఐని ఎట్లా ఇంటిగ్రేట్ చేస్తున్నారు అనేది it's going to be very interesting study as we go ahead. అంటూ కొంచెం ముందరికి వెళ్ళిన కొద్దీ వాళ్ళు ప్లాన్ వెల్లడిస్తారు. వాళ్ళు కన్స్ట్రక్ట్ చేస్తున్న కొద్దీ, వాళ్ళు బిల్డ్ చేస్తున్న కొద్దీ అది మనకు తెలుస్తుంది. దాంతోపాటు ఏఐని ఎట్లా ఇంటిగ్రేట్ చేస్తున్నారు, ఈ మిసైల్ పాత్స్ని ఎట్లా స్టడీ చేశారు, ఆ మిసైల్ పాత్స్ని స్టడీ చేసి దాన్ని ఇంటిగ్రేట్ ఏఐలోకి ఎట్లా ఫీడ్బ్యాక్ సిస్టమ్స్లోకి ఇచ్చారు, and then how are they building the golden dome అనేది ఫ్యూచర్లో తెలుస్తుందండి మనకి.
ఓకే సార్. నారాయణరావు గారు, ఇప్పుడు golden dome కావచ్చు, లేకపోతే ఇంకో దేశం చేపట్టే ఇంకొక ప్రాజెక్టు కావచ్చు, మారుతున్న యుద్ధ రీతుల్లో ఉపగ్రహాలు ఎలాంటి పాత్ర పోషిస్తాయి? రక్షణ పరంగా ఇప్పటికే వీటిని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు?
రక్షణ పరంగా పలు దేశాలు ఉపగ్రహాల్ని యూజ్ చేస్తున్నాయి. గోల్డెన్ డోమ్లో outer most layer will be space based infrared system. దీన్ని SBIRS అంటారు. దీన్ని గ్రౌండ్ బేస్డ్ రెడార్స్తో అనుసంధానం చేస్తారు. తర్వాత ఏమంటే, ఎప్పుడైతే ఇన్కమింగ్ మిసైల్ ఎక్కడి నుంచి వస్తున్నా దాన్ని కనిపెట్టి శాటిలైట్స్ ద్వారా కనిపెడతారు and it will be intercepted. ఈ golden dome వ్యవస్థ స్పేస్ బాండ్ ప్లస్ ఏమంటే ground based mid core system GMD అంటారు. ఇది US intercontinental ballistic missile system ICBMS కి బ్యాక్ బోన్. సో ఈ ground mid core system and space based infrared system కలిపి golden dome అవుతుంది. ఉపగ్రహాలు నేను ఇంతకుముందే చెప్పినట్టు కొన్ని వందల ఉపగ్రహాలని వాళ్ళు లాంచ్ చేయబోతున్నారు. Space X and Lockheed Martin. పలు దేశాల ఉపగ్రహాలని రక్షణ వ్యవస్థకు ఉపయోగిస్తున్న ఇండియా కూడా.
ఇప్పుడు విరామం. పరమేశ్వర్ గారు, ప్రస్తుత ఆధునిక యుద్ధ తంత్రాల్లో అమెరికాతో పాటు మిగిలిన ప్రపంచ దేశాలు, మరీ ముఖ్యంగా భారత్, మన రక్షణ రంగం ఎక్కడుందని మీరు అనుకుంటున్నారు?
సో కంపేర్ చేసుకోవాలంటే ప్రూవ్డ్ ఇప్పటిదాకా ఏమో మీరు చూసింది ఏంటంటే అమెరికా యుద్ధం చేసింది ఎటు, అమెరికా యుద్ధం చేసింది వాళ్ళ దేశం నుంచి దూరంగా యుద్ధం చేసింది. దానిలో వాళ్ళ అటాక్ కేపబిలిటీస్ మాత్రమే బయటకు వచ్చాయి. డిఫెన్స్ కేపబిలిటీస్ ఏంటనేది ఇప్పటిదాకా బయటికి రాలేదు. అమెరికా మీద యుద్ధం అంటూ ఏం జరగలేదు. అమెరికా మీద యుద్ధం జరిగిందంటే రెండే రెండు అటాక్స్ అయినా అమెరికా మీద. ఒకటి పర్ల్ హార్బర్లో అయింది, రెండు 9/11లో అయింది. అంతకన్నా అమెరికా మీద జరిగిన యుద్ధం అంటూ ఏం లేదు. సో అమెరికా డిఫెన్స్ కేపబిలిటీస్ అంటూ ఏంటనేవి థియరిటికల్ గానే ఉన్నాయి. వాళ్ళ దగ్గర థాడ్ సిస్టమ్స్ ఉన్నాయి, then MIM Patriot systems ఉన్నాయి, వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్. వాళ్ళు అవి అమ్మడానికి కూడా ట్రై చేశారు మనకి. మీరు కొంచెం హిస్టరీలో వెళ్ళి చూస్తే మనం S-400 కొనే ముందర ఇప్పుడు చాలా పబ్లిసైజ్ అయింది S-400 defence system. అది మనం కొనేటప్పుడు వాళ్ళు మనని కన్విన్స్ చేయడానికి ట్రై చేశారు, థర్డ్ కానీ కొనండి లేకపోతే MIM Patriots కానీ కొనండి అని. మనం అది కాకుండా రష్యాది S-400 system బాగుందనేసి అది కొనడం వల్లనే మన మీద ఆంక్షలు పెడతామని కూడా వాళ్ళు, ఆర్థిక ఆంక్షలు పెడతామని కూడా వాళ్ళు మనకి థ్రెటన్ చేశారు. అయినా కూడా మనం వినకుండా మనకేం కావాలి మనం డిసైడ్ చేసుకుంటామని ఒక స్ట్రాంగ్ డిసిషన్ తీసుకుని అటు వెళ్ళి రష్యా దగ్గర కొన్నాము. సో ఇప్పుడు ఈ గోల్డెన్ డోమ్ లో కూడా వాళ్ళు ఆ థర్డ్ సిస్టమ్ ని కూడా యూజ్ చేయాల్సి వస్తుంది. అంటే ICBM అనే mostly this is ICBM concentrated అండి ఈ golden dome అనేది. ఎందుకంటే ఇంటర్ కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిసైల్ ఏంటంటే ICBM concentrated and China and Russia concentrated అని చెప్పొచ్చు మనము. వాళ్ళ టూ బేసిక్ గ్లోబల్ రైవల్స్ ఎవరు? China, Russia. వాళ్ళు రెండో హెమిస్ఫియర్లో ఉన్నారు, వాళ్ళ పక్క దేశాలు కాదు వాళ్ళు. సో చైనా నుంచి కానీ రష్యా నుంచి కానీ వాళ్ళు లాంచ్ చేసిన మిసైల్ వాళ్ళు ఇంటర్సెప్ట్ చేద్దామని ట్రై చేస్తున్నారు. అండ్ ఐసీబీఎం కేపబిలిటీ ఏంటి? అది నార్మల్ ఎర్త్ అట్మాస్ఫియర్ నుంచి వెళ్ళి స్పేస్లోకి వెళ్ళి మళ్ళీ అట్మాస్ఫియర్లోకి వచ్చి లాంచ్ అయ్యే కేపబిలిటీ ఐసీబీఎంకి ఉంటుంది. అలాంటి కేపబిలిటీ ఇప్పుడు దానిలో ఆ కేపబిలిటీలో ఏ దేశం ప్రపంచ దేశం ముందరుంది అంటే ఏ దేశం లేదండి. ఐసీబీఎంని ఇంటర్సెప్ట్ చేసే కేపబిలిటీ కరెంట్లీ ఏ దేశానికి లేదు ప్రపంచంలో. అదే భయము, న్యూక్లియర్ వెపన్ లాంచ్ అయిందంటే ప్రపంచంలో ఏ దేశానికి లేదు. ఇప్పుడు golden dome తోటి అమెరికాకి ఆ కేపబిలిటీ వస్తుందా అనేది ఒక పెద్ద క్వశ్చన్. ఈ golden dome చాలా అంబిషియస్ ప్రాజెక్ట్ కానీ technologically it is not non feasible or impossible, తప్పకుండా అచీవ్ చేయొచ్చు. ఎటు వచ్చి $175 బిలియన్ లో అవుతుందా అవదా అనేది కొన్ని అంచనాలు ఏంటంటే $500 బిలియన్ దాకా కూడా వెళ్తుంది ఖర్చు అని అంటున్నారు. సో ఆ టెక్నాలజీ అమెరికా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేసింది అంటే మొత్తం ప్రపంచం యూఎస్ఏకి వెనకాల ఉందండి. ఇండియానే కాదు, చైనా కానీ రష్యా కానీ ఏ దేశమైనా ప్రపంచానికి వెనకాల ఉంది. కానీ అదొకటి పక్కన పెడితే మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని మనము ఎంత ఎఫిషియెంట్గా పోయిన 4-5 రోజుల్లో ఆపరేషన్ సింధూర్లో చూపించామో దాంతో పోల్చి చూస్తే ప్రపంచ దేశాల్లో టెక్నాలజికల్లీ డిఫెన్స్ సిస్టమ్స్ వైజ్ మన అటాక్ కేపబిలిటీస్ మనం ఆల్రెడీ చాలాసార్లు ప్రూవ్ చేసుకున్నాం మల్టిపుల్ వార్స్లో. ఎటొచ్చి మన డిఫెన్స్ సిస్టమ్ వైజ్ భారత్ ఏ దేశానికి తీసిపోదు అని ఒక క్లియర్ పాయింట్ మనము వార్ సిచ్యువేషన్లో మనం ప్రూవ్ చేసాం S-400లో. అది కాకుండా మనం ఏం చేసాము, S-400 నుంచి ఇప్పుడు S-500కి మూవ్ అవుతాము. మన ఆత్మనిర్భర్ భారత్లో మనం ప్రొడ్యూస్ చేసిన ఆకాశ్ సిస్టమ్స్ కూడా ప్రపంచంలో ఏ సిస్టమ్కి తీసిపోవు అని ఒకటి మనం ప్రూవ్ చేసాము. ఇటు వచ్చి golden dome ని పక్కన పెట్టి నేను ఈ కంపారిజన్ చేసి చెప్తున్నానండి. golden dome వచ్చిందంటే మాత్రం మొత్తం ప్రపంచం యూఎస్ఏకి వెనకాల ఉంటుందని క్లియర్గా చెప్పుకోవచ్చు.
ఓకే సార్ నారాయణరావు గారు, ఇప్పుడు గోల్డెన్ డోమ్తో పాటు ఈ మధ్యకాలంలో అందరినీ ఆకర్షిస్తున్న మరొక యుద్ధాస్త్రం ఏంటంటే లేజర్ వెపన్. అది ఎందుకని అంత ప్రాధాన్యత సంతరించుకుంటుంది? భారత్ దగ్గర కూడా ఇలాంటి లేజర్ అస్త్రాలు ఉన్నాయా?
లేజర్ ఇంటర్సెప్షన్స్ ఏమిటంటే చాలా సైలెంట్, ఇన్విజిబుల్, కనిపించవు, కాస్ట్ ఎఫెక్టివ్. ఈ మూడు దాని ప్రత్యేకమైన క్యారెక్టరిస్టిక్స్, అట్రాక్షన్. ఇండియా దగ్గర ఇటువంటి లేజర్ బీమ్ ఉందా అని నేను డైరెక్ట్గా చెప్పలేకపోవచ్చు. కానీ ఆకాష్ తీర్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ తో ఏం చేశారంటే ground based, air borne and space based systems integrate చేశారు సీమ్లెస్గా. మొన్న 8, 9 జరిగిన ఆపరేషన్ సింధూర్ టైంలో ఆకాష్ వాడుతూ and Indo Israel medium range surface to air missiles MSRAM and long range surface to air missiles SAMs, వీటిని రష్యన్ మేడ్ S-400 నుంచి ఫైర్ చేసి పాకిస్తానీ డ్రోన్స్ని, PL-15 మిసైల్స్ని డెస్ట్రాయ్ చేయగలిగాం. సో భారతదేశం దగ్గర కూడా ఈ ఉన్నది. మన సాంకేతిక సామర్థ్యాన్ని మొన్న 8, 9, 10 తేదీల్లో భారతదేశ రక్షణ రంగ సంస్థగా నిరూపించింది.
ఓకే సార్. పరమేశ్వర్ గారు, ఇప్పుడు అమెరికా లేకపోతే ట్రంప్ చెబుతున్నట్టుగానే golden dome project ఒకవేళ విజయవంతం అయితే ఇతర దేశాల రక్షణ వ్యవస్థలను ఏ విధంగా అప్గ్రేడ్ చేయాల్సి ఉంటుంది? అప్పుడు ప్రపంచం ఏ విధంగా మారే అవకాశం ఉందంటారు?
రేస్ స్టార్ట్ అయిపోతుందండి. ప్రపంచ దేశాల్లో ఈ golden dome లాంటి వెపన్ సిస్టమ్స్ డెవలప్ చేయడానికి రేస్ స్టార్ట్ అయిపోతుంది. తప్పకుండా మీరు అనుకోవచ్చు, already think tanks, world think tanks, China think tank, Russian think tank, Indian think tank, మీరు ఏ కంట్రీ అయినా డెవలప్డ్ నేషన్స్ G7 కంట్రీస్లో కూడా మీరు అనుకోవచ్చు, ఆల్రెడీ డిస్కస్ అవుతూ ఉంటుంది. సో నారాయణ గారు అన్నట్టు లేజర్ వెపన్స్ అవన్నీ is not a big deal, అన్నిటికీ ఉంది. Directed energy weapons అంటాం వాటిని, DWs అంటాము. సో అవి ఉండడం పెద్ద గొప్ప ఇదే విషయం కాదు. మనము కాంపాక్ట్ లేజర్ వెపన్స్ కానీ హెవీ లేజర్ వెపన్స్ కానీ మన ఆల్రెడీ దుర్గాన్ వెపన్ సిస్టమ్ కూడా ఉంది, కంప్లీట్లీ ఇండిజినస్లీ మేడ్, అది DRDO తయారు చేసిన వెపన్ అది. సో ఇవన్నీ ఉన్నాయి మన దగ్గర, ఇవి లేక కాదు. కానీ వీటిని అన్నిటిని ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఎలా ఇంటిగ్రేట్ చేస్తాము, వీటిని అన్నిటిని ఆర్బిటల్ స్పేస్లోకి ఎట్లా తీసుకెళ్తాము అనేది golden dome technology. దాన్ని ఎట్లా మనం అచీవ్ చేయగలుగుతాము, దానికి ఫండింగ్ ఎట్లా అచీవ్ చేస్తాము, దాన్ని ఎన్నేళ్లలో ప్రొడ్యూస్ చేయగలుగుతాము, ఎంత సక్సెస్ఫుల్గా టెస్ట్ చేయగలుగుతాం అనేది ఫ్యూచర్ will tell us అండి. బట్ సడన్గా ఒక రేస్ మాత్రం వెపనైజింగ్ the space మాత్రం USA started that race, and I'm sure China and Russia will not be very far. China Russia కూడా తప్పకుండా వాళ్ళ సిస్టమ్స్ కూడా వాళ్ళు అనౌన్స్ చేయడానికి ట్రై చేస్తారు, చేసి వాళ్ళు కూడా. And next 5 years will be an exciting time in weaponizing the outer space, certainly అది ఉంటుంది. అండ్ టెక్నాలజికలీ ప్రపంచానికి ఇచ్చే ఆల్మోస్ట్ 60% టెక్నాలజికల్ మైండ్స్ ఇండియావే అండి. సో మనం ఎక్కడ it is just matter of tapping the right kind of talent and ensuring మనం కూడా ఆ టాలెంట్ తీసుకొచ్చి మనం కూడా డెవలప్ చేద్దామని. ప్రపంచం టెక్నాలజికల్ హూస్ హూలో మనము ముందరున్నాం. సో మనం ఎక్కడ వెనక్కి పొలుబోమని చెప్పి గ్యారంటీగా చెప్పుకోవచ్చు మనం.
పరమేశ్వర్ గారు, అలాగే ఇప్పటికే ఇజ్రాయెల్ అయితే ఆల్రెడీ ఐరన్ డోమ్ వ్యవస్థని ఏర్పాటు చేసుకుంది. అదంటే చిన్న దేశం కాబట్టి చాలా పరిమిత స్థాయిలో ఏర్పాటు చేసుకుంది. అమెరికా అయితే golden dome అనేది చాలా భారీ స్థాయి ప్రాజెక్టు. ఇది సాకారం కావాలంటే ట్రంప్ చెబుతున్నట్టుగా మూడేళ్లలో పని అవుతుందంటారా?
రెండు విషయాలండి. రెండు విషయాల్లో నాకు చాలా క్లియర్ డౌట్ ఉంది. ఒకటి, వాళ్ళ ability to fund it and completed with $175 billion. $175 billion అది అవుతుందా అవుదా అనేది నాకు చాలా పెద్ద డౌట్. అది కొన్ని ఎస్టిమేట్స్ ఆల్రెడీ $500 బిలియన్ అంటున్నారు. అది వెళ్ళొచ్చు అక్కడ దాకా. That is one doubt. రెండో డౌట్, 4 ఏళ్ళలో అవుతుందా అవదా? చాలా కష్టం అండి. వన్స్ అగైన్ చాలా ఉంటాయి. They have to get into active bidding, they have to identify technological partners. Elon Musk వాళ్ళ కంపెనీ ముందర రేస్ లో ఫస్ట్ ఉందని అంటున్నారు. And quite natural also, they will tweak. వాళ్ళు ఆ సిస్టమ్ ట్వీక్ చేసి వాళ్ళు ఎలోన్ మస్క్ కి బెనిఫిట్ ఉండేటట్టు చూస్తారు, because he's aligned with government and all. But అది జరుగుతుందా అండ్ 4 ఏళ్ళు అచీవ్ చేస్తారంటే, ఆయన పుష్ ఎందుకు 4 ఏళ్ళు చేయాలంటే, ఆయన కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ కూడా తీసుకొచ్చి మళ్ళీ రీఎలెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నాడు. ఆ రీఎలెక్ట్ అవ్వడానికి ట్రై చేయడంలో ఒక టాంజిబుల్ రిజల్ట్ వాళ్ళు అక్కడ చూపించారు అంటే, అచ్చా ఇక్కడ దాకా వచ్చింది golden dome, ఇంకో 2 ఏళ్లలో అయిపోతుందని చూపించగలిగితే ఆయన మళ్ళీ ఎలక్షన్ గెలవచ్చని అనుకుంటున్నాడని మనం క్లియర్ గా అనుకోవచ్చు. అదొకటి. ఆయన ఇంకోటి చూస్తే, ఆయన అనౌన్స్మెంట్లు అవి చూస్తే క్లియర్ గా ఆయన వరల్డ్ నొబెల్ పీస్ ప్రైజ్ కోసం ట్రై చేస్తున్నాడు. వీటిల్లో ఆయన దాన్ని స్పీడ్ ట్రాక్ చేస్తాడు. కానీ I still have my doubts. 4 ఏళ్లలో అవ్వడం చాలా కష్టతరం అండి. It's super ambitious. So 4 ఏళ్ళలో అవ్వడం అనేది చాలా కష్టం అని అనుకోవచ్చు అండి మనం.
okay నారాయణరావు గారు, చివరిసారిగా చెప్పండి, ఒక ఏంటంటే అసలు golden dome లాంటి అంతరిక్ష రక్షణ వ్యవస్థలో ప్రపంచ శాంతిని బలోపేతం చేస్తాయంటారా, లేకపోతే రష్యా చైనా భయపడుతున్నట్టుగా కొత్త ఆయుధ పోటీకి దారితీస్తుందంటారా?
ప్రపంచ శాంతిని బలోపేతం చేస్తాయో బలహీనం చేస్తాయో నేను చెప్పలేను. కానీ ఇటువంటి చాలా దేశాలు ఏర్పరచుకుంటాయి. ఉదాహరణకు ఇజ్రాయెల్కి ఐరన్ డోమ్ ఉంది, టర్కీకి స్టీల్ డోమ్ ఉంది, ఇప్పుడు యుఎస్ఏ golden dome అంటుంది. ఇండియా కూడా Akash Teer somewhat equivalent or comparable to so చాలా దేశాలు ఇటువంటి వ్యవస్థను ఏర్పరచుకుంటాయి. దానికి మనం ఆపలేము, ఎవ్వరూ అడ్డుపడలేరు. ఎట్లంటే ఒకప్పుడు యుద్ధాలు ట్యాంక్స్తో జరిగాయి. మొన్న మనం చూసిన ఆపరేషన్ సింధూర్ జరిగింది ఏమిటి? డ్రోన్స్, మిసైల్స్. ట్యాంక్స్ విషయం ఎక్కువ మాట్లాడలేదు కదా. అలాగే రాబోయే సంవత్సరాల్లో ఖచ్చితంగా స్పేస్ బాండ్, అంతరిక్షంలోనే అంతరిక్ష ఉపగ్రహ అందువలన ఇటువంటి వ్యవస్థలు ఖచ్చితంగా ఏర్పడతాయి. అఫ్కోర్స్ పరమేశ్వర్ గారు చెప్పినట్టు ఇది 3 ఏళ్లలో 4 ఏళ్లలో golden dome పూర్తి చేయగలరని చెప్పలేం. That is a different issue. కానీ ఇటువంటి రక్షణ వ్యవస్థలు పలు దేశాలు ఏర్పరచుకుంటాయి. దాని వలన భారతదేశానికి నా ఉద్దేశంలో అడ్వాంటేజ్ ఉంది. ఎట్లా అంటే మన DRDO is a great organization and ISRO భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఒక world leader in space technology. ఇటువంటి బలోపేతమైన సంస్థలు మనకు భారతదేశానికి ఉన్నాయి కాబట్టి మనం టెక్నాలజీ ఖచ్చితంగా డెవలప్ చేయగలం. అట్లాగే పరమేశ్వర్ గారు చెప్పినట్టు టాలెంట్ అంతా ఇండియా నుంచే వెళ్తుంది.
Okay sir.
So నా ఉద్దేశంలో ఏంటంటే ఇండియాకి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇటువంటి రక్షణ వ్యవస్థల్ని ఆలోచించడంలో, డిజైన్ చేయడంలో, నిర్మించడంలో.
సరే సార్, ఓకే సార్, కంక్లూడ్ చేద్దాం.
ఓకే.
ఓకే సార్, ఇది వాళ్ళ pratidhwani. నమస్కారం.